Mega brother Konidela నాగబాబును సొంత పార్టీ మంత్రి కందుల దుర్గేష్ అడ్డంగా ఇరికించేశారు. ఈ దెబ్బతో అటు మీడియాలో, ఇటు సోషల్ మీడియాలో నాగబాబు, దుర్గేష్ పేర్లు మారుమోగుతున్నాయి. ఏ రేంజ్లో అంటే ఎందుకు సార్ కెలికి మరీ వాసన చూస్తారు అంటూ నెటిజన్లు, వైసీపీ కార్యకర్తలు దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితి. ఇంతకీ ఏం జరిగిందబ్బా? అసలు కథేంటి అనేది అర్థం కావట్లేదు కదూ. రండి ఈ స్పెషల్ స్టోరీలో వివరంగా తెలుసుకుందాం. సినిమాలు రాజకీయాలకు అవినాభావ సంబంధం ఉంది. ఎన్నో దశాబ్దాలుగా సినీ తారలు రాజకీయాలకు వచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. కొంతమంది విజయం సాధిస్తే మరికొంతమంది ఆశించిన ఫలితాలను అందుకోలేకపోయారు. ఇటీవల మాజీ మంత్రి రోజాను ఉద్దేశించి మంత్రి కందుల దుర్గేష్ చేసిన జబర్దస్త్ వ్యాఖ్యలు ఈ చర్చను మళ్లీ తెరపైకి తీసుకొచ్చాయి. రోజా లాంటి వారికి రాజకీయాల్లో అర్హత లేదన్న దుర్గేష్ వ్యాఖ్యలపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు జనసేన కీలక నేత మెగా బ్రదర్ నాగబాబును కూడా ఇరికించాయని నెటిజన్లు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో సినీ తారల ప్రభావం అనన్య సామాన్యం. నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించారు. ఎన్టీఆర్ సాధించిన విజయం ఆ తర్వాత చాలా మంది సినీ తారలకు రాజకీయాల్లోకి వచ్చేందుకు స్ఫూర్తినిచ్చింది. మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. కానీ ఆయన ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయారు. చిరంజీవి ఆ తర్వాత తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. పవర్ స్టార్ pawan kalyan జనసేన పార్టీని స్థాపించి దాదాపు 10 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎన్నికల్లో విజయం సాధించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. pawan kalyan ఎన్టీఆర్ లాగే రాజకీయాల్లో గెలిచి తమ సత్తా చాటారని అభిమానులు, జనసేన కార్యకర్తలు చెప్పుకుంటూ సరిపోల్చుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో రోజాను ఉద్దేశించి కందుల చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆయనకే ఎదురు తగులుతున్నాయి. దుర్గేష్ వ్యాఖ్యలపై నెటిజన్లు, రోజా అభిమానులు సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటే ఇదే అంటూ పలువురు నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. గతంలో రోజాను విమర్శిస్తూ దుర్గేష్ జబర్దస్త్లో విన్యాసాలు చేసేవారికి మాట్లాడే అర్హత లేదు అని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఆయనకే ఇబ్బందులు తెచ్చిపెట్టాయి. దుర్గేష్ వ్యాఖ్యలపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో స్పందిస్తున్నారు. జనసేన mlc nagababu కూడా జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరించారని గుర్తు చేస్తున్నారు. మరి ఆయనకు ఎమ్మెల్సీగా పెద్దల సభలో ఉండే అర్హత లేదా? జబర్దస్త్ ఆర్టిస్టులు శాసన మండలిలో ఉండకూడదా అని ప్రశ్నిస్తున్నారు. హైపర్ ఆది వంటి వారి చేత ఎన్నికల ప్రచారం ఎందుకు చేయించుకున్నారని నిలదీస్తున్నారు. నెటిజన్లు మరో ముఖ్యమైన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. మీరు మీ భుజాన మోస్తున్న తెలుగుదేశం పార్టీని స్థాపించిన ఎన్టీఆర్ కూడా ఒక డ్రామా ఆర్టిస్టే కదా, ఈ విషయాన్ని మర్చిపోయారా అంటూ సెటైర్లు వేస్తున్నారు. రోజా రాజకీయ ప్రస్థానంపై నెటిజన్లు, వైసీపీ శ్రేణులు ప్రశంసలు కురిపిస్తున్నాయి. రోజా శాసనసభలో అడుగు పెట్టడానికి, మంత్రి పదవి చేపట్టడానికి మీలాగా మూడు పార్టీల జెండాలు భుజాన మోయలేదని కామెంట్స్ చేస్తున్నారు. ఎందుకు సార్ కెలికి వాసన చూస్తున్నారు అని దుర్గేష్ను నెటిజన్లు ఘాటుగా ప్రశ్నిస్తున్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడాదిన్నర అవుతున్నా మీరు చేసిన మంచి పనుల గురించి చెప్పకుండా అనవసరమైన విమర్శలు ఎందుకు చేస్తున్నారని నిలదీస్తున్నారు. ఈ విమర్శలు కుళ్ళు జోకుల్లాగా ఉన్నాయని, అవి జనసేన స్థాయిని దిగజారుస్తున్నాయని నెటిజన్లు ఆరోపిస్తున్నారు.
పాపం ఏదో మంత్రి పదవి అనుభవించాలని, అసలే ఆలస్యం అవుతోందని అనుకుంటున్న నాగబాబును దుర్గేష్ ఇలా అడ్డంగా ఇరికించడంతో చిత్ర విచిత్రాలుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. బహుశా మెగా బ్రదర్ మంత్రి కావడం, తన స్థాయికి రావడం కందులకు ఇష్టం లేదేమోనని అందుకే ఇలా చేస్తున్నారంటూ కామెంట్స్ వస్తున్నాయి. మరోవైపు అయినా ఇలాంటి వ్యాఖ్యలు రోజా చేస్తే మంత్రిని విమర్శించడం ఏమిటి అని జనసేన, టీడీపీ కార్యకర్తలు నెట్టింట్లో విరుచుకుపడుతున్నారు. రోజా సినిమా నటి అయ్యుండి సినిమా వాళ్ళు అంటే అంత చులకనా? నెటిజన్లు కూడా ప్రశ్నిస్తున్నారు. చూసారుగా చిన్న మాట ఎటు నుంచి ఎటు వెళ్ళి సీన్ మొత్తం రివర్స్ అయిందో. అందుకే నోటి నుంచి మాట దాటితే, వింటి నుంచి బాణం దాటితే తిరిగి వెనక్కి తీసుకోలేం అనే సామెత తెలుసుకోవాలి సుమి.